శ్రీమతే రామానుజాయ నమః. నేను మొన్న ముక్కోటి ఏకాదశి వేళ శ్రీరంగం వెళ్ళి మన నంపెరుమాళ్ళ వారిని అలాగే పెరియ పెరుమాళ్ళని కూడా దర్శించుకోవడం జరిగింది. అంటే వారిని సేవించుకోవడం నిజంగా నేను నిజంగా నా పూర్వజన్మ భాగ్యంగా భావిస్తూ ఉన్నా. నేను చూసిన దృశ్యాల్ని మీ అందరితో కూడా పంచుకోవాలని నేను భావిస్తూ ఉన్నా. ఇక్కడ చూడండి, నేను దర్శనం చేసుకుని బయటికి వచ్చాక మన ఉత్సవరులైన నంపెరుమాళ్ వారు అలాగే మన 12 మంది ఆళ్వార్లు ఇక్కడ మనకి దర్శనమిస్తూ ఉంటారు. 12 మంది ఆళ్వార్లతో పాటుగా పిల్లై లోకాచార్యులు వారు, అలాగే రామానుజాచార్యులు వారు, కూరత్తాళ్వార్ల వారు కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తూ ఉంటారు. మీరందరూ కూడా చూసి సేవించుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం వీక్షిస్తున్నది ఉత్తర ద్వార దర్శనం శ్రీరంగంలో. అంటే ఈ భూమి మీద మొట్టమొదటిసారిగా ఉత్తర ద్వార దర్శనం అనేది ఏర్పాటు చేసింది శ్రీరంగంలో మాత్రమే. అందరూ శ్రీరంగం రావడం కుదరదు కనుక మన లోకల్ ఆలయాల్లో కూడా ఇలాంటి ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీరంగంలో ఉత్తర ద్వార దర్శనం, అంటే వైకుంఠ ద్వారం అంటాం కదా, అదే అన్నమాట. నిజంగా ఇది నా భాగ్యంగా భావిస్తున్నా. నేను సేవించుకోవడం, మిమ్మల్ని కూడా ఈ దృశ్య రూపంలో మీకు అందించడం నిజంగా ఈ దాసుడు భాగ్యంగా భావిస్తున్నాడు. ఈయనే మన నంపెరుమాళ్ళ వారు, అంటే మన రంగనాథ స్వామి యొక్క ఉత్సవరులు అనమాట. ఆ ఉత్సవరుల పేరే నంపెరుమాళ్ళు అని ఇక్కడ మనం పిలుస్తూ ఉంటాం. మీరందరూ చూడండి, చూచి సేవించి తరించండి. శ్రీమతే రామానుజాయ నమః.
ఇద్దరు
ఇవన్నీ కూరతాళనా?
కూరతాలు.
ఆండాలు.
ప్యాసింజర్లు ఇద్దరు ఈవిడికి అయిపోయినట్టు. జరగండి జరగండి.